మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారము మా రుణములు క్షమించుము.
చూసారా, మనం అనుకుంటాం, అరే నన్ను క్షమిస్తే బాగుండును, నాతో బాగుంటే బాగుండును, నాతో సాత్వికంగా ఉంటే బాగుండును, నాతో శాంతి సమాధానంతో ఉంటే బాగుండును అని మనం అనుకుంటామా లేదా? మనకి ఏ రీతిగా మనం కోరుకుంటామో క్షమించబడాలి, ఆ శాంతి సమాధానంతో ఉండాలి, నాతో రాజీ పడాలి అని మనం ఎలాగనుకుంటామో అదే మనము
క్షమి వాళ్ళ పట్ల కూడా
అంతే. That's it, simple. ఎఫెసీ నాలుగు మొదటి మూడు వచనాలు.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను.
అది ప్రేమతో అంటే ఒకరినొకరు సహించాలి.
సహించు
చాలా కష్టం కదా, కానీ దేవుని బిడలముగా ప్రేమతో ఒకరిని ఒకరు సహించాలి. ఇంకో దానికి వచ్చి నేను చెప్తాను, ప్రేమతో ఒకరినొకరు సహించాలి, ఒకరినొకరు భరించాలి. ఎఫెసీ నాలుగు ముప్పై రెండు.
ఒకని యెడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
అది ఒకరిని ఒకరు ఎవరు క్షమించినట్టు?
క్షమించు
స్పర్జనన్న కాదు, భర్త కాదు, భార్య కాదు, దేవుడు
దేవుడు క్షమించి క్షమించాలి.
క్షమించినట్లు మనము. ఫిలిప్పీ రాసిన పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు.
మీరు ఏకమనస్కులగునట్లుగా ఏక ప్రేమ కలిగి ఏకభావము గలవారుగా ఉండి ఒక్కదానియందే మనస్సుంచుచు నా సంతోషమును సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీయు చేయక వినయమైన మనస్సు గలవారై ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగియుండుడి.
This is the final. ఎవరు మనసు కలిగి ఉండాలా?
క్రీస్తు యేసు.
అంతే. మన మాదిరి ఎవరు? క్రీస్తు. క్రీస్తు యేసునకు కలిగిన మనస్సు మీరును కలిగి ఉండుడి, మీరును కలిగి ఉండు. ఎంత మంచి మాట. క్రీస్తు యేసు కలిగిన మనస్సు మీకు కలిగి ఉందా లేదా? మారానే మధురంగా మార్చగలిగే దేవుడు. మన మారా వంటి కుటుంబాలను, మారా వంటి వివాహాలను, మారా వంటి ఆ సంబంధాలను, మారా వంటి వ్యక్తులను మధురముగా మార్చగలిగిన దేవుడు. దేవుణ్ణి ప్రభువా, నాకు ఈ పరిస్థితుల్లో పెట్టినందుకు నీకు వందనాలు ప్రభువా. ఈ పరిస్థితి ద్వారా ప్రభువా నువ్వేం బయలుపరచాలని ఆశపడుతున్నావు బయలుపరచు. ఈ పరిస్థితి ద్వారా నాకు ఒక పాఠం నేర్పి, ఈ పరిస్థితి ద్వారా నా కనులు తెరువు ప్రభువా. ఈ పరిస్థితి ద్వారా నేను ఏం నేర్చుకోవాలి, నువ్వేం నేర్పాలని ఆశపడుతున్నావు నేర్పు ప్రభువా. మనం ఈ ప్రార్థన చేయాలి. I prayed, ప్రభువా నాకు కష్టం వచ్చి when I was going through the deepest darkest valley, గాఢాంధకారపు లోయలో నేను వెళ్తున్నప్పుడు, సమస్యలు కూడా నేను వెళ్తున్నప్పుడు ప్రభువుని అడిగా, ప్రభువా నువ్వేమి నాకు చెప్పాలనుకుంటున్నావో వినగలిగిన చెవులు నాకు దయచేయి, ఏమి నేర్పించాలని నాకు ఇష్టపడుతున్నావో నేర్చుకునే మనసు నాకు దయచేయి, ఏం చూపించాలని ఆశపడుతున్నావో చూచే కనులు నాకు దయచేయి. మనం చేయవలసిన ప్రార్థన, కష్టాల్లో నష్టాల్లో ఇరుకులు ఇబ్బందుల్లో ప్రభువా నువ్వు నాకు ఏం చూపిస్తున్నావో నేను చూడగలిగిన చూడగలిగిన కనులు దయచేయి, ఏమి నాకు చెప్పాలని ఆశపడుతున్నావో వినగలిగిన చెవులు దయచేయి, ఏమి నేర్పించాలని ఆశపడుతున్నావో గ్రహించే మనస్సు దయచేయి అని మనము ప్రభువారిని అడగాలి. అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు వినుచున్న వారందరికీ దేవుడు అనుగ్రహించును గాక. దేవుడు మీరు ఎదుర్కొంటున్న తుఫానుల్లో మీ మారా వంటి పరిస్థితులను మధురంగా మార్చునుగాక.
మధురంగా మార్చు. ఆమేన్.
ఆమేన్.